ఆ సంకల్పమే ఇచ్ఛా జ్ఞాన క్రియా రూపములతో ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉంది కనుకనే ఆ సంకల్ప శక్తియే త్రిపుర అయింది, ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తిగా అయినది. అంతేకాదు, మనలో మొత్తం డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయట. ప్రతి అణువులో కూడా అవే మనకు ప్రాణశక్తిని ప్రసరింపజేస్తున్నాయి. ఈ డెబ్భై రెండు వేల నాడుల్లో మళ్ళీ నూట ఒక్క నాడులు ప్రధానమైనటువంటివి. ఈ నూట ఒక్క నాడుల కూడలి హృదయంలో ఉంటుంది. ఆ హృదయంలో మళ్ళీ ప్రధానంగా మూడు నాడులు, అంటే మెయిన్ రోడ్డు లాగా అనమాట. అందులో అవి ప్రధానం మూడు నాడులు. అందులో ఒకటి ఇంకా ప్రధానం, దాని పేరు సుషుమ్న అని అంటారు. ఈ సుషుమ్నా నాడి ఒక్కటే హృదయం నుంచి పైకి వెళుతుంది, మిగిలినవన్నీ కూడా క్రింద పైన ప్రసరిస్తూ ఉంటుంది. ఇది ఒక్కటే పైన బ్రహ్మరంధ్ర స్థానం వరకు వెళుతుంది సుషుమ్నా నాడి. ఆ సుషుమ్నా నాడిలో ఉన్నటువంటి ప్రధాన చైతన్యమే ఈశ్వర చైతన్యం. దాని నుంచి వచ్చినటువంటి ఆ విద్యుత్ సమానమైనటువంటి ప్రాణశక్తి మిగిలిన నాడుల ద్వారా మన శరీరం అంతా ప్రసరిస్తూ ఉంటుందని వైదిక శాస్త్రం చెప్తున్నది. అందుకే సుషుమ్నా నాడి, దానికి ఇటు అటు ఉన్న ఎడా పింగళ నాడి, ఈ మూడు నాడులు యోగంలో చాలా ప్రధానంగా చెప్పబడుతున్నది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనం ఈ నాడులు శోధన చేసుకుని సిద్ధిని పొందుతుంటాం. అందుకే నాడీత్రయంతు త్రిపుర అని ఒక నామం ఉన్నది. ఈ మూడు నాడుల రూపంతో మనలో ఉంటూ మన బ్రతుకును నిర్వహిస్తున్న తల్లి త్రిపుర సుందరి. అలాగా విశ్వాన్ని నడుపుతున్న ఏ శక్తి ఉన్నదో ఆ శక్తి మనల్ని నడుపుతున్నది. అందుకే మనలో ఉన్న ఆ తల్లిని చూడాలి. ఇప్పుడు మనలో ఉన్న తల్లిని చూసే విధానం ఏంటో చూద్దాం. మనం ఏ పని చేసినా నేను చేస్తాను, నేను అనుభవిస్తాను అనుకుంటే కానీ ఏ పని చెయ్యం. కనుకనే మన సర్వమైన బ్రతుక్కి మూలం నేను అనబడేది ఒకటి. ఈ నేను అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఆలోచించాలి. లోపల చైతన్యం ఉన్నవాడు మాత్రమే నేను అనగలడు, లేనివాడు అనలేడు. కనుక నేనుకు మూలం చైతన్యం. ఈ చైతన్యం ఎలా పనిచేస్తుంది ప్రపంచంలో ఒక్కసారి పరిశీలిద్దాం. ఎంత అద్భుతమైన భావన కనబడుతుందో చూడండి. మనలో చైతన్యం ఉంటేనే సృష్టిలో ఒక శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే దాన్ని అనుభవించగలము. మన అనుభవాలన్నీ ఐదే: శబ్దము వినడం, స్పర్శ, రూపము, రసము, గంధము. ఈ పంచతన్మాత్రలు అంటారు. ఈ ఐదింటితోనే ఉంటుంది ప్రపంచంలో అన్ని విషయాలు కూడా. ఈ ఐదింటిని పొందడానికి మనకు పంచేంద్రియాలు ఉన్నాయి. ఈ పంచేంద్రియాలు పనిచేస్తే ఐదు అనుభవిస్తాం. అయితే ఈ ఐదు అనుభవాలకి ఇంకోటి కలవాలి, లేకపోతే వృధా. అదేమిటంటే మనస్సు. ఎందుకంటే ఒక శబ్దం మోగుతూ ఉంటుంది, ఒకడు వింటాడు, ఒకడు వినడు. ఎందువల్ల? ఇద్దరికీ చెవులు ఉన్నాయి, ఇద్దరి చెవులు శబ్దం పడుతుంది, కానీ ఒకడు పట్టించుకుంటాడు, ఒకడు పట్టించుకోడు. ఎందువల్ల అంటే మనస్సు కలవలేదు, ఆ శబ్దం మీద మనస్సు లేదు. అదే శబ్దం వినడానికి చెవు ఉంటే లాభం లేదు, మనస్సు ఉండాలి. అలాగే అన్నిటికీ స్పర్శ, రూప, రస, గంధ సర్వేంద్రియములు ప్రపంచ విషయం పొందాలంటే ఈ ఐదింటితో పాటు మనస్సు కలవాలి. ఎలాగో అంటే ఒట్టి బాణం దేనికి పనికిరాదు, ధనస్సుతో కలిస్తేనే దానికి ప్రయోజనం. అందుకే బాణం ధనస్సుతో కలిస్తే ఎలాగ ప్రయోజనమో ఈ శబ్దస్పర్శ రూపాలు మనస్సుతో కలియాలి. అందుకే శబ్దస్పర్శ రూప రసగంధములు పువ్వుల బాణాల్లో ఉన్నాయట. ఎందుకంటే అనుభవాలు ఇప్పుడు హాయిగానే ఉంటాయి, ఉండాలని కోరుకుంటూ ఉంటాం. అందుకే ఐదు పువ్వుల బాణాల్లో ఉన్నాయి. ధనస్సు మనస్సే, మనస్సు ధనస్సుగా ఉందిట.
కనుకని ఐదు మనస్సు, మొత్తం మన జీవితం అంతా ఇందులో ఉంది చూడండి. అయితే ఈ మనస్సుతో కలిపి ఐదు అనుభవిస్తున్నప్పుడు మనకు రెండు రకాలే భావాలు కలుగుతాయి. ఒకటి, కొన్ని ప్రీతిగా ఉంటాయి, కొన్ని చిరాకు కలిగిస్తాయి. ఈ రెండే ఇక్కడ. అందుకు ప్రీతి కలిగించేవి ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలే, చిరాకు కలిగించేవి ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలే. కొందరిని చూస్తే చిరాకు, కొందరిని చూస్తే ఇంకా చూడబుద్ధి వేస్తూ ఉంటుంది. కనుక ఈ ప్రాపంచిక విషయములు కూడా రెండు రకాలుగా ఉంటాయి. ప్రీతి అయిన వాటి యందు అనురాగం కలుగుతూ ఉంటుంది, మనకు చిరాకు కలిగించే వాటి యందు ద్వేషం కలుగుతూ ఉంటుంది. ఈ రెండే భావాలు. కనుక మన మొత్తం జీవితం అంతా కూడా ఈ నాలుగింటిలోనూ ఉన్నది. ఏ నాలుగు? ఐదు బాణాలు, మనస్సు, వాటి వల్ల కలిగే రాగద్వేషాలు. అయితే మనం ఈ నాలుగింటితో కలిసిపోతూ ఉంటాం. కానీ ఈ నాలుగు పని చేయడానికి ఎవరు ఆధారమో చూడాలి. ఈ నాలుగు పని చేయాలంటే లోపల ఆ చైతన్యం అహం రూపంతో ఉంటుంది. అహం రూపంతో ఉన్నటువంటి ఆ చైతన్యమే లలితాంబ. అందుకే ఈ నాలుగు ఆ తల్లి చేతి ఆయుధాలుగా చూపిస్తున్నారు ఇక్కడ. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూప ఇక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల లలితా సహస్రనామం ఈ భావాన్ని చెప్తున్నది. అంటే ఇదేదో మనం అన్వయించుకున్నామని కాదు, అక్కడ స్పష్టంగా శబ్దాలు ఉన్నాయి చూడండి. రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల, అనురాగమే పాశముగాను, క్రోధము ద్వేషము మొదలైనటువంటి విపరీత భావములేమో అంకుశంగాను పట్టుకున్నది. పాశాలు కడతాయి, అంకుశం పొడుస్తుంది. అందుకు ఒకదానిపై ప్రీతి కలిగితే దాంతో మనకి అటాచ్మెంట్ ఏర్పడిపోతుంది, అదే పాశం అంటే. అలాగే ద్వేషం అంటే మన మనస్సులో అది ఎప్పుడు పొడుస్తూనే ఉంటుంది, ఒక నెగిటివ్ థాట్. అందుకే దాన్ని అంకుశంతో పోల్చారు. ఇంకో మనస్సు పంచతన్మాత్రలు ఇవి పట్టు కూర్చుందిట ఆ తల్లి. అంటే మనలో ఉన్న అహంరూప చైతన్యమే ఈ నాలుగింటి ద్వారా మన బ్రతుకును నడిపిస్తున్నది.